యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో దక్షిణ కొరియాలో ఒక దెయ్యము చనిపోయింది ఈ మధ్య. అది చాలా పెద్ద దెయ్యము, కొరియానే నాశనము చేసిపోయినటువంటి దెయ్యం అది. అతని పేరే పాల్ యంగ్చో. ఇతను ఒక అబద్ధ బోధకుడు అండి. ఏసియాలోనే అతి పెద్ద అబద్ధ బోధకుడు ఎవరంటే పాల్ యాంగ్చో. ఈ పాల్ యాంగ్చోను కొంతమంది ఉన్నారు, వీళ్ళు బఫూన్స్ గాళ్ళు. అతని పేరేం పేరు? పాలిమాలి అనబడిన వ్యక్తి ఒక అతను, Hosanna Ministry వాళ్ళు, ఈ స్టీఫెన్ పాల్ అనబడినటువంటి వ్యక్తి, వీళ్ళందరూ కూడా ఆ పాల్ యాంగ్చోను పొగుడుతూ బ్రతుకుతుంటారు. కొంతమందికి ఒకటే ఉంటుంది, ఎవడైతే బాగా పాపులర్ అవుతాడో వాడిని పొగిడి బ్రతికేటువంటి వాళ్ళు వీళ్ళు. ఎందుకంటే పొగిడితే వీళ్ళు కూడా అలా పాపులర్ కావాలని, కానీ సత్యాన్ని ప్రకటించలేరు. పాల్ యాంగ్చో అనబడినటువంటి వ్యక్తికి, కొరియాలో ఉన్నటువంటి పాల్ యాంగ్చో, అతనికి రక్షణ లేదు. మీరు అనొచ్చు కదా, రక్షణ లేకుంటే మళ్ళీ అతను అంత పెద్ద కాంగ్రిగేషను, అంత పెద్ద కాంగ్రిగేషన్ ఎలా ఉన్నదని మీరు అనవచ్చు. అతనికి రక్షణ లేకుండా చనిపోయాడు. అనేకులను, లక్షల మందిని ఆత్మీయముగా చంపేసి అతను శారీరకంగా చనిపోయాడు. ఎందుకంటే రక్షణ క్రీస్తు శరీరంలో ఉన్నది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో అంటాడు, క్రీస్తు ఆయన శరీరమునకు రక్షకుడు, క్రీస్తు ఆయన సంఘానికి శిరస్సు, క్రీస్తు ఆ సంఘాన్ని ప్రేమించాడు. అయితే ఈ ఈ యొక్క పాల్ యాంగ్చోకి సంఘానికి పేరు ఏదో తెలియదు. సో అలాగే ఆయన కొన్ని రోజులు, చాలా రోజులు అబద్ధపు బోధ బోధించి చనిపోయాడు. నేను ఒక వీడియో, ఆయన వీడియోలో నేను చూసింది ఏంటంటే, ఆయన భార్య చనిపోయిందంట. చనిపోయిన తర్వాత పరలోకానికి వెళ్ళిందంట. వెళ్ళిన తర్వాత, ఈ పరలోకానికి వెళ్ళిన తర్వాత ఈయన కూడా పరలోకానికి వెళ్ళాడట. ఆ పరలోకానికి వెళ్ళిన తర్వాత ఈయన అడిగాడట ఆమెను, మరి నా భార్య పరలోకంలో ఒకసారి చూడాలనిపిస్తున్నదంటే, ప్రభు చెప్పాడంట, నీ భార్య ఇప్పుడు దేవదూత అయిపోయినాదని చెప్పాడట. సరే, దేవదూత అయిపోయినది కదా, నేను ఒక ముద్దు పెట్టుకుంటానని ప్రభుని అడిగాడంట. ప్రభు నో ప్రాబ్లం ఎస్ అన్నాడంట. ఈయన తన భార్యను ముద్దు పెట్టుకున్నాడట.
ఇలాంటివి కొన్ని వందల అసత్యాలు బోధించినటువంటి వ్యక్తి, ఏసియాలోనే అతిపెద్ద అబద్ధ బోధకుడు, రక్షణ లేకుండా చనిపోయినటువంటి వ్యక్తి. అంతేకాకుండా యాభై సంవత్సరములు అతను అసత్యము బోధించి, అబద్ధాలు బోధించి అనేకులను అసత్యంలోనికి నడిపించాడు. మన ఈ కల్వరి బాలుడు కూడా ఈ పాల్ యాంగ్చో దగ్గరికి వెళ్ళేసి వచ్చాడు. ఆ ఏసియాలో అతిపెద్ద అబద్ధ బోధకుడు దక్షిణ కొరియాలో ఉంటే రెండో వాడు ఎవడంటే కల్వరి బాలుడు సత్తిపండు. ఈ పూలరంగడు అనబడినటువంటి వ్యక్తి రెండవ అబద్ధ బోధకుడు. సో నేను ఎందుకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నా అంటే, చాలామంది వీరికి బైబిల్ తెలియనటువంటి వాళ్ళు ఈ యొక్క పాల్ యాంగ్చో అనబడినటువంటి వ్యక్తిని పొగుడుతూ బ్రతుకుతున్నారు. సో దయచేసి మీరు వినండి సహోదరులారా, అతనికి బైబిల్ తెలియకుండా చనిపోయాడు, వీరికి కూడా బైబిల్ తెలియకుండా ఆ వ్యక్తిని పొగుడుచున్నారు. సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి, అబద్ధ బోధకుల మాయలోంచి బయటపడవాలని ప్రేమపూర్వకంగా తెలియచేస్తున్న అందరికీ వందనములు.